ఎప్పటికప్పుడు డబ్బులు చేతిలో ఆడాలంటే కుబేరుడు పరమేశ్వరుణ్ణి పూజిస్తున్నటువంటి ఫోటో ఎప్పుడు దగ్గరుంచుకోండి. స్వయంగా ధనానికి అధిదేవుడైనటువంటి కుబేరుడు పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాడు. కుబేరుడు పరమేశ్వరుణ్ణి పూజిస్తున్నటువంటి ఫోటో కనుక ఎప్పుడు మీ దగ్గర ఉంచుకుంటే ఏదో ఒక విధంగా అవసరానికి చేతికి డబ్బులు అందుతూ ఉంటాయి. అలాగే నలభై రోజుల పాటు విప్ప నూనెతో దీపారాధన చేస్తే ఎప్పుడు డబ్బులు అవసరమైనా ఏదో ఒక విధంగా చేతిలో డబ్బులు ఉంటూ ఉంటాయి, డబ్బులు చేతికి అందుతూ ఉంటాయి. కాబట్టి నలభై రోజుల పాటు రోజు ఇంట్లో విప్ప నూనెతో దీపారాధన చేయండి. సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు దీపారాధన పెట్టేటప్పుడు కూడా విప్ప నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇంట్లో, ఇంటి బయట సంధ్యాదీపం ఈ రెండు కూడా విప్ప నూనెతో వెలిగించినట్లయితే, అది కూడా నలభై రోజులు చేస్తే ఖచ్చితంగా మీకు అర్జెంటుగా డబ్బులు కావాల్సినప్పుడు ఏదో ఒక విధంగా ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు. దానివల్ల ఖచ్చితంగా.